విశాఖపట్నం కొత్త సాలిపేటలోని బొడ్డెమ్మ బంగ్లా దాతలు ఇచ్చిన స్థలమేనని వైజాగ్ బ్రాహ్మణ్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు కావూరు చరణ్ కుమార్ స్పష్టం చేశారు. విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర మఠమందిర ప్రముఖ్ పూడిపెద్ద శర్మతో కలిసి వారు మాట్లాడారు.
ఇప్పుడు ఈ స్థలం
ఈ స్థలం తమ పూర్వీకులకు 123 సంవత్సరాల క్రితం హిందూ సమాజానికి ఇచ్చారన్నారు. అయితే స్థానికులతో తలెత్తిన వివాదంలో జీవీఎంసీ జోనల్ కమిషనర్, విశాఖ దక్షిణ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సీతారాం రాజు సుధాకర్ ఒక పథకం ప్రకారం కుమ్మక్కై దానిని జీవీఎంసీ స్థలంగా ప్రకటించే దుస్సాహసం చేశారని మండిపడ్డారు. వీరిద్దరి చర్యలపై తాము కోర్టుకు వెళ్తామని హెచ్చరించారు. 120 సంవత్సరాల నుంచి అక్కడ దశదిన కర్మలు నిర్వహించుకుంటే జోనల్ కమిషనర్ సీతారాం రాజు సుధాకర్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
ఇప్పుడేమో జీవీఎంసీ గతంలో హైకోర్టులో చెప్పింది ఇది మాకు సంబంధం లేదని, ఇప్పుడు మరి మాది అని ఎలా క్లెయిమ్ చేస్తోంది? అసలు బోర్డు వాళ్ళు తగిలించడానికి గల కారణాలు ఏంటి? బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు?
సార్, ఇది కేవలం రాజకీయమే. రాజకీయ నాయకుల ప్రమేయంతోనే ఇది జరిగింది. నిస్సందేహంగా మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఏదైతే ఈ దాతలు ఇచ్చిన స్థలం ఉందో దాన్ని సడన్గా ఇవాళ సీతారాజు సుధాకర్ గారు ఇది జీవీఎంసీ ల్యాండ్ అని డిక్లేర్ చేశారు. ఆయన ప్రాపర్ అథారిటీ కాదు, కాంపిటెంట్ అథారిటీ కాదు. రెండోది, మా కోరిక ఇంకోటి ఏంటంటే సర్వే చేద్దాం. సర్వే చేసి చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ కూడా సర్వే చేద్దాం. ఎవరికి ఏముందో ఏమన్నా ఏం లేదు తెలిసిపోతుంది కదా. ఆ ముఖ్య డిమాండ్ అయితే మాకుంది. ఈ డిస్ప్యూట్ నుంచి టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు తప్ప అసలు దృష్టి, అసలు సమస్య మీద వీళ్ళు ఫోకస్ చేయకుండా తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా మేమందరం చెప్పేది ఒకటే, మంచిదే ప్రభుత్వం తరఫు నుంచి వచ్చారో లేకపోతే ఎవరి తరఫు నుంచి వచ్చారో సీతారాజు సుధాకర్ గారు నాకు తెలియదు, కానీ మేమైతే మా తరఫు నుంచి వచ్చాడు, బ్రాహ్మణ తరఫు నుంచి అని మేము అనుకోవట్లా. ఆయన రావచ్చు, ఆ వార్డు ప్రజల తరఫు నుంచి ఆయన మాట్లాడవచ్చు, మేము స్వాగతిస్తాం ఆయన. కానీ తీసుకురండి, జీవీఎంసీ డాక్యుమెంట్ ఉంటే మా ముందు పెట్టండి. జాయింట్ అగ్రిమెంట్ మా చేత సంతకం పెట్టమని అడిగినప్పుడు అలాంటి కాగితాలు ఏమైనా ఉంటే తండి, మా దగ్గర కాగితాలు ఏమన్నా తీస్తాం. కోర్టులో మేము ఇచ్చినటువంటి అఫిడవిట్లు ఏంటి, కోర్టులో జీవీఎంసీ కమిషనర్ ఇచ్చిన అఫిడవిట్లు ఏంటి, తీయండి, అన్నీ తీయండి, తీసుకుని కూర్చొని మాట్లాడదాం. ఇది కేవలం ప్రజలు రెచ్చగొట్టి అక్కడ అశాంతి సృష్టించే పథకం తప్పితే మరేమీ లేదు.
ఇప్పుడు ఈ స్థలం దాతలు ఇచ్చారని చెప్తున్నారు. ఇప్పుడేమో జీవీఎంసీ గతంలో హైకోర్టులో చెప్పింది ఇది మాకు సంబంధం లేదని, ఇప్పుడు మరి మాది అని ఎలా క్లెయిమ్ చేస్తోంది? అసలు బోర్డు వాళ్ళు తగిలించడానికి గల కారణాలు ఏంటి? బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు?
సార్, ఇది కేవలం రాజకీయమే. రాజకీయ నాయకుల ప్రమేయంతోనే ఇది జరిగింది. నిస్సందేహంగా మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఏదైతే ఈ దాతలు ఇచ్చిన స్థలం ఉందో దాన్ని సడన్గా ఇవాళ సీతారాజు సుధాకర్ గారు ఇది జీవీఎంసీ ల్యాండ్ అని డిక్లేర్ చేశారు.